హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి చికెన్ ఫ్రై బిర్యానీ చేస్తున్నానండి. చికెన్ ఫ్రై బిర్యానీ నేను ఎలా చేస్తానో నా ప్రాసెస్లో ఒకసారి మీరు చూసేసేయండి. దానికి ఫస్ట్ నేను కిలో చికెన్ తీసుకున్నానండి. ఇది కేజీ చికెన్ అనమాట. 2-3 స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని మొత్తం మ్యాగ్నేట్ చేసుకున్నానండి. ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకుని మొత్తం కలుపుకుని ఒక 1 అవర్ ఉంచుకున్నానండి. దీన్ని 1 అవర్ కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఫ్రై పీస్ చేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను అనమాట ఈ చికెన్ని. ఓకేనా? ఫస్ట్ కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. 2 స్పూన్లు ఆయిల్ కావాలి నాకు. ఇది కొంచెం పెద్దగా ఉండిద్దండి. ఓకేనా? ఆల్రెడీ 2 ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఫ్రై పీస్ బిర్యానీ అంటారు కదండి, ఆ బిర్యానీ అనమాట. నేను ఎలా చేస్తానో చూడండి. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా వేసినాయి కదా. ఈ టైంలో మనం 3 పచ్చిమిర్చిని చీలిక చేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు. ఐరన్ కడాయిలో వండితే ఏంటంటే చాలా మంచిదండి హెల్త్కి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలండి. ఎందుకంటే మనం చికెన్ మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు ఇవి ఆనియన్స్ అనేవి వేపుకుని వేసుకోలేదు, అందుకని మనం ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుని అప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ టైము అంటే కొంచెం టైం పడుతుంది, కానీ చాలా బాగుంటుంది.
ఇది ఒక్కసారి హీట్ అయితే చాలాసేపు వరకు వేడిగానే ఉంటుందండి, తొందరగా ఆరిపోదు. ఐరన్ కడాయిలో వండుకుంటే మనం. 2 టమాటాలను ఇలా కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అవ్వాలి ఫస్ట్. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన దాకా మనం వేపుకొని అప్పుడు చికెన్ వేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. అడుగు పట్టకుండా చూడాలండి, అడుగు మాడద్దు, మాడకుండా వేపుకోవాలి. నేను కేజీ చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను అని చెప్పారు కదండి. ఇది ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలండి మనం. ఇదిగోండి, కిందది మీదది మీదది కిందకి వేసుకుని తిప్పిన తర్వాత అట్లా వాటర్ వస్తాయండి. వాటర్ వచ్చి ఇది మొత్తం ఇంకిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా నేను మీడియం ఫ్లేమ్లో నుండి పెట్టుకుని చేస్తున్నానండి. మనం ఇంకా బిర్యానీకి కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా? బిర్యానీకి కూడా స్టార్ట్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని పెట్టేశాను. 2 స్పూన్లు నెయ్యి వేస్తానండి. 2 స్పూన్లు నెయ్యి, 1 స్పూను ఆయిల్. బిర్యానీకి కావాల్సిన దినుసులు అండి. ఓకేనా? ఇవన్నీ 2 స్పూన్లు వచ్చేంత చూసుకుని వేసుకోవటమే. 2 ఉల్లిపాయలు ఈ విధంగా బారుగా కట్ చేసుకుని పెట్టుకున్నాండి, వేస్తున్నాను.
పచ్చిమిర్చిని నేను చీలికలు చేయట్లేదండి, చీలికలు చేయకుండా వేస్తున్నాను చూడండి, మామూలుగా వేసేస్తున్నాను. చీలికలు చేసేస్తే ఏంటంటే కొంచెం కారం కారంగా ఉంటాయేమో, చిన్న పిల్లలు కదా, మా పిల్లలు పచ్చిమిర్చి ఇష్టపడరు వేస్తే, అందుకని చీలికలు చేయట్లేదండి. ఓకేనా? 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుకొని ఓకేనా? ఈ లోపల మన కర్రీ ఎలా ఉందో చూసుకుందాం. మూత పెట్టేసుకుందాం. చాలా ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా చాలా బాగుండిద్దండి. ఉప్పు కారాలు ఏమైనా సరిపోతే మధ్యలో మనం యాడ్ చేసుకోవచ్చు. ఒక్క టమాటాని ఈ విధంగా కట్ చేసేస్తున్నాను చూడండి, ఒకటే టమాటా వేస్తున్నా. ఇవన్నీ నూనె మనం వేసుకున్న నెయ్యిలో వేగాలండి, వేగితే బాగుంటాయి. నేను ఒక గుప్పుడు పుదీనా వేస్తున్నా. పుదీనా ఒక గుప్పుడు, కొత్తిమీర ఒక గుప్పుడు, కొంచెం కరివేపాకు వేసాను.
కొంచెం కస్తూరి మేతి, ఓకేనండి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత చూద్దాము. ఇదిగోండి, ఈ విధంగా వేగినాయి. ఈ టైంలో మనం కొంచెం గరం మసాలా వేసుకుందాము. ఓకేనా? నేను ఇంకా ఉప్పు ఏమి వేయలేదండి. కొంచెం గరం మసాలా వేసుకుని ఆల్రెడీ నేను బియ్యాన్ని కడిగి నానబెట్టినానండి. ఒక 2 అవర్స్ అయింది. ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం అనమాట. ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. తీసుకుని కడిగి పెట్టుకున్నాను. కడిగి నానబెట్టుకున్నాను అనమాట. ఇవే వేస్తాను నేను, బాస్మతి రైస్ అండి. ఇదిగోండి, చికెన్ కూడా ఈ విధంగా మనకు ఉడుకుతుంది. ఇట్లా ఈ టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకుందామండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైందండి, సాల్టే వేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఉప్పు వేసినా కరగదు, అందుకని సాల్ట్ వేస్తాను. కొంచెం గరం మసాలా, ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని మనం ఒక సైడ్ నుంచి కలుపుకోవాలి చికెన్ అంతా. నేను 2 లెగ్ పీసులు తీసుకున్నానండి. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా మంచిగా వేగిపోయినాయి. ఈ గ్లాస్తోనే రైస్ తీసుకున్నాను కదండి, ఈ గ్లాస్తోనే నేను 3 గ్లాసుల వాటర్ పోస్తున్నాను.
ఓకేనా? కొంచెం ఎక్కువే పడుతుంది కదండి ఉప్పు వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను నేను. ఇది ఒక్కసారి మనం ఇట్లా తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. ఈ టైంలో మనం ఉప్పు చెక్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఓకేనండి. చూడండి మన రైస్ మన వాటర్ ఏ విధంగా జరుగుతుంది, బిర్యానీకి పెట్టిన వాటర్. ఈ టైంలో మనం రైస్ వేసేసుకోవటం అనమాట. మనం రైస్ వేసుకుని ఉప్పు చెక్ చేసుకోవాలండి. బిర్యానీలో కొంచెం ఎక్కువే కావాలి కానీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే ఎట్లా ఉందో తెలుస్తుంది. ఓకేనా? చికెన్ అనేది మనకి ఈ విధంగా ఫ్రై అయిపోవాలండి. ఓకేనా? ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం దించేసుకోవడం అనమాట. కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. మరీ డీప్ ఫ్రై అవ్వకూడదండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ డీప్ ఫ్రై వద్దు. ఓకేనా? ఇదిగోండి కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసేసుకుని దించేసుకోవడం అనమాట. ఓకేనా? సూపర్ టేస్టీ టేస్టీ అయిన చికెన్ ఫ్రై బిర్యానీ. ఓకేనా? చికెన్ ఫ్రై అయిపోయింది కదండి. ఇదిగోండి మన బిర్యానీ కూడా అయిపోయింది. ఓకేనా? దీన్ని ఇలాగా ఒక 10 నిమిషాలు వదిలేయాలన్నమాట. నేను పైన కొంచెం నెయ్యి స్ప్రింకిల్ చేస్తున్నాను. కొంచెం పై పైన నెయ్యి వేసి వదిలేస్తాను కొంతసేపు.
ఓకేనా? స్టవ్ బంద్ చేసేసాను. ఓకేనా? ఈ విధంగా ఫ్రై పీస్ బిర్యానీ ఈ విధంగా చికెన్ ఈ విధంగా తీసుకుని ఒక బౌల్ సెట్ చేసుకుని బిర్యానీ ఉంది కదండి, ఈ విధంగా ప్లేట్లోకి బౌల్ ఇచ్చుకుని మన fry piece chicken biryani ready అయిపోయిందండి. ఓకేనా? ఓకేనండి. ఇట్లా పీస్ చేసేసుకొని తింటూ ఎంజాయ్ చేయండి. ఓకేనా friends? Thank you for watching. మీకు పెడుతున్నా ఫస్ట్. ఓకేనా? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ chicken biryani, fry piece chicken biryani ఎలా వచ్చిందో చేసుకుని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.